గుడి లోపల నుంచండి.
ఎంత ఇంటర్ లోపట్నే ఉన్నారా?
ఆ, లేదు, మేము లోపలికి వెళ్తూ వస్తున్నాము. టూ త్రీ డేస్ అయితే అక్కడే ఉన్నాం. బట్ మాకు అన్ని కరెంట్ ఒకటి లేదు, వాటర్ అంటే వీళ్ళు హెల్ప్ చేశారు కాబట్టి ఈ రోజన్నా రాగలిగాం. మొన్న అయితే వచ్చేటప్పుడు చాలా ఫీట్ ఎక్కువ ఫీట్ ఉన్నాయి, సెవెన్ ఫీట్ అలా ఉన్నాయి, అందుకే రాలేదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, అందుకనే బయటకు వచ్చేసాం.
సో నిన్న మొన్న తక్కువనే అన్నారు, మళ్ళీ ఇప్పుడు పెరిగిందా?
ఆ, అవును, మళ్ళీ పెరిగింది అంటున్నారు. ఉమ్.
ఏం చేస్తుంటారు మీరు?
నేనా వాలంటీర్, యాక్చువల్లీ జాబ్ పర్పస్గా వచ్చాను, బట్ నీళ్ళల్లో ఎక్కువ దిగకూడదని దిగలేదు అంతే.
వాలంటరీయా? ఓకే సరే. చెప్పు.
ఇవాళకి ఇంట్లోకి వరద నీరు చేరి ఇవాళకి ఆరో రోజు అన్న ఇంతవరకు ఇంటికి ఏది రాలేదు. మేమే ఇక్కడికి వస్తున్నాం, తీసుకుని వెళ్తున్నాం, అవుతున్నాం. మా ఇంట్లో అనేది మా ఇంట్లో ఏ వస్తువు అనేది మిగలలేదు. ఒక మంచం కానీ, ఒక సోఫా కానీ, నాకు మా మా నాన్నగారి బండి కానీ, నా బండి కానీ ఏది లేదు. మినిమం ఇంటికి అనేది యాభై వేలు ఇస్తేనే తగిన న్యాయం చేసినట్టన్నా, లేకపోతే న్యాయం జరగనట్టే. ఇంతవరకు ఒక వాటర్ బాటిల్ కోసం పెద్ద యుద్ధం చేయాల్సి వస్తుంది. మీరే చూస్తున్నారుగా, మొత్తం ఒక చిన్న వాటర్ బాటిల్ కోసం పెద్ద యుద్ధం. పోలీసు వాళ్ళు ఏమో ఒక వాటర్ బాటిల్ తీసుకుంటే అది అంటున్నారు, ఇది అంటున్నారు. వాళ్ళు వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు, ఎవరు ఎవరిని ఎవరు ఏమనలేము. కాబట్టి మీరే త్వరగా గవర్నమెంట్.
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
రాజీవ్ నగర్ అన్న, రాజీవ్ నగర్ లోపల మొత్తం మా కాలనీ మొత్తం మునిగిపోయింది. మా ఇళ్లలోకి ఇంత ఎత్తు నీరు చేరింది.
అంటే నిన్న మొన్న నీళ్ళు తగ్గాయి కదా, మళ్ళీ పెరిగినాయా?
తగ్గినాయి మళ్ళీ ఇవాళ ఉదయాన్నే నీరు చేరినాయి అన్న. ఇవాళ ఉదయాన్నే మళ్ళీ నీరు చేరినాయి, నిన్న మొన్న ఏం లేవు. మళ్ళీ ఇవాళ ఉదయాన్నే నీరు చేరినాయి, మళ్ళీ యథావిధిగా వచ్చేసినాయి. ఇంట్లో నీళ్ళు కానీ ఇంట్లో తినడానికి కానీ ఏమీ లేవు. బయటికి రావడం, ఏమైనా దొరికితే తీసుకెళ్ళడం, తినడం, రావడం అంతే తప్పించి గవర్నమెంట్ నుంచి వస్తుంది అయితే మా దగ్గరికి అయితే ప్రస్తుతానికి ఏమీ లేదు. గవర్నమెంట్ ఏమైనా న్యాయం చేయాలి త్వరగా.